ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై ఓం సాయి రామ్ మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు మీ పైన సిరిడి సాయినాథుని ఆశస్సులు ఉండాలని మీరు ఎల్లప్పుడూ క్షేమంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ బాబాగారిని కోరుకుంటున్నానండి ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి మన బాబా గారైతే ఈరోజు పరమ పవిత్రమైన ఈ రెండు వస్తువులను మన ముందు ఉంచారు వీటిలో మీ మనసుకు నచ్చిన వాటిని మీరు తాకితే బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో మీకు అర్థమవుతుందండి బాబాగారు పరమ పవిత్రమైన మారేడు దళాలు ఒకవైపు చందనాన్ని మరొక వైపు ఉంచారు బాబాగారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ బాబాగారి పాదాలకి నమస్కారం చేసుకుని మనకు ఉన్న కష్టాలు సమస్యలు అన్నీ తీరిపోవాలని మన సాయి తండ్రిని మనస్ఫూర్తిగా సంపూర్ణంగా వేడుకోండి ఫ్రెండ్స్ గురువారం నాడు గురువు అనుగ్రహం పొందటమే ఒక గొప్ప భాగ్యం మన జీవితంలో మనం కోరుకున్నది ఏది పొందాలన్నా అది మనం ఇష్టపడిన వ్యక్తి కానీ లేదంటే కోరుకున్న ఉద్యోగం కానీ గృహాన్ని కానీ సంతానమైన ఇలా మనం ఏది కోరుకున్నా అది పొందాలి అంటే సంపూర్ణంగా గురుబలం అనేది మనకి కావాలి అటువంటి గురుబలం పొందాలి అంటే సద్గురువైన మన సాయినాథుని సేవిస్తేనే గురుబలాన్ని పొందగలుగుతాము అటువంటి గురు అనుగ్రహం పొందటం కోసం ఈ గురువారం నాడు మన సాయి సమర్థుల గురించి విని ఆ తండ్రి దివ్యవాకుల ద్వారా విని బాబాగారిని పూజించటం మనం అదృష్టంగా భావించాలి ఎందుకంటే ఎన్నో కోటాని కోట్లు సాయి భక్తులు ఉన్నప్పటికీ బాబాగారి ద్వారా ఈ సందేశం మన వరకు చేరటం మన అదృష్టం అటువంటి ఈ గురువారం రోజున బాబాగారి ద్వారా ఒక మంచి సందేశాన్ని మనం తెలుసుకుందామండి మొదటిగా అయితే బాబాగారు మన ముందు దళాలను ఉంచారు పరమ పవిత్రమైన దళాలు ఒక్కటైనా సరే మనం ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆ పరమేశ్వరునికి సమర్పిస్తే మనం కోరుకున్నది ప్రతి దానిని అనుగ్రహిస్తారు అని మనందరికీ తెలుసు కదండి అటువంటి ఈశ్వరుడు స్వరూపుడైన త్రిమూర్తి స్వరూపుడైన మన సాయినాథుడికి కూడా ఈ బిల్వదళాలు అంటే ఎంతో ప్రీతికరం బిల్వదళాలను సర్వదేవతామూర్తులకి కూడా మనం వాడుతాం వృష్టిలో పువ్వులు పుయ్యకుండా కాయలు కాసే చెట్టు ఏదైనా ఉంది అంటే అది బిల్వదళమే అందుకనే మారేడి కాయలో విభూది పోసి ఈశ్వరుడికి అభిషేకం చేస్తాం అటువంటి పరమ పవిత్రమైన మారేడు దళాలను మనం తాకినాము కాబట్టి మన గురించి సాయి తండ్రి ఏమి చెబుతున్నారో భక్తి శ్రద్ధలతో బాబా వాక్కుల ద్వారా విని తెలుసుకుందామండి తల్లి మారేడు దళాలు తాకిన నీకు నాపై నీకు చాలా నమ్మకం ఉంది భక్తి శ్రద్ధలు కూడా చాలా ఎక్కువే తల్లి త్వరలోనే నా దర్శనానికి సృఢీ వస్తావు ఈ మాటలు మాత్రం నువ్వు అస్సలు మర్చిపోకమ్మా అక్కడ నువ్వు నన్ను ప్రత్యక్షంగా చూడాలి అని కోరుకుంటున్నావు కదా ఆ విషయం నాకు తెలుసమ్మా కనుక నువ్వు సిరిడీ వచ్చినప్పుడు నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది నువ్వు నన్ను చూడగలుగుతావు తల్లి అప్పుడు నేను నీ దగ్గర దక్షిణ కూడా తీసుకుంటాను బిడ్డ ఇప్పుడు నీ సమస్యలు తీరే కొన్ని ముఖ్యమైన మాటలు చెబుతాను శ్రద్ధగా ఆలకించు ఏ విషయమైనా సరే నువ్వు కోరుకున్నట్లుగానే జరగాలి అని చాలా గట్టిగా పట్టుపడతావు అలాగే నువ్వు చేసే పనిపైన చాలా శ్రద్ధ అలాగే నా కూడా భక్తి నమ్మకం ఉన్నాయి కానీ ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకో తల్లి నువ్వు ఆలోచించినంత గట్టిగా పని విషయంలో నీతో ఉండేవారు ఎవరూ కూడా ఆలోచించటం లేదు తల్లి అసలు నీ మాటలను ఎవరూ కూడా పట్టించుకోరు అని వారే నిన్ను నిర్లక్ష్యం చేయటంతో నీ మనసుకు చాలా బాధ కలుగుతుంది నీ బాధను నువ్వు ఎవరితోనూ కూడా చెప్పుకోలేవు ప్రతి ఒక్కరితోనూ కూడా కలిసిమెలిసి తిరగాలి అని నువ్వు కోరుకుంటున్నావు కానీ తల్లి నీకు తెలియని విషయం ఏమిటి అంటే ఎవరైనా సరే వారి అవసరానికే నీ దగ్గరకు వస్తున్నారు వాళ్ళ అవసరం తీరిన తర్వాత నీ వైపు తిరిగి చూడటం లేదు నువ్వు ఈ ఎడబాటును తట్టుకోలేకపోతున్నావు ఎందుకంటే నీ మనసు సున్నితమైనది కాబట్టి దాని వలన నీ ఆలోచన అవతల వారు నన్ను పట్టించుకోవటం లేదు అని నీ మనసు బాధగా ఉంటుంది నీ నుండి సహాయాన్ని పొందిన వారు కూడా ఇప్పుడు నీతో మాట్లాడటానికి ఇష్టపడటం లేదు ఎందుకంటే మనుషులు ఎవరి జీవితాలు వారివి ఎవరి ఆలోచనలు వారివి ఎవరు ఎవరిని పట్టించుకునే రోజులలో ఇప్పుడు లేరు అనుకునే నీ మనసు ఇప్పుడు ఎంతో బాధతో ఉంటుంది అయితే నువ్వు అనుకుంటున్నావు తల్లి బాబా నేను ఎంతగానో సహాయం చేశాను కదా నా వాళ్లే నన్ను నిర్లక్ష్యంగా చూస్తున్నారు అని నువ్వు బాధపడుతున్నావు కదమ్మా అయితే నీ కష్టాన్ని తొలగించటానికి నీకు సంతోషం కలిగించే శుభవార్త చెప్పటానికి ఈరోజు నేను నీ ముందుకు వచ్చానమ్మా బిడ్డ నీ మీద నాకు ఎంతో ప్రేమ ఉన్నది ఎప్పుడూ కూడా సాయి సాయి బాబా బాబా అని తలుస్తూనే ఉంటావు సదా నా నామస్మరణే చేస్తూ ఉంటావు నువ్వు నా నామస్మరణ చేస్తున్నంత కాలం బిడ్డ ఎప్పుడూ కూడా నేను నిన్ను విడిచిపెట్టను నీ ఇంట్లో ఉన్న ఏ సమస్య అయినా సరే బిడ్డ నాపైన పూర్తి నమ్మకాన్ని ఉంచు నీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో నువ్వు సతమతమవుతున్నావు నీ అనారోగ్యం గురించి నువ్వు అప్పుడప్పుడు భయపడుతూ ఉంటావు నీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరగవలసి ఉన్నది అయితే తల్లి ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే నీకు సంపూర్ణంగా గురుబలం కావాలి అటువంటి గురుబలం నీకు కావాలి అన్నా గురువు అనుగ్రహాన్ని నువ్వు పొందాలి అన్నా తధ సద్గురువు నామాన్ని నువ్వు జపిస్తూ ఉండమ్మా చక్కగా గురువుకు సంబంధించిన చరిత్రను పారాయణం చెయ్యి నీకు ఉన్న అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి ఆర్థిక సమస్యలతో నువ్వు ఎంతగానో ఇబ్బంది పడుతున్నావు నీకు పెద్ద మొత్తంలో ధనం రావలసి ఉంది దానికోసం కూడా నువ్వు ఎదురు చూస్తున్నావు నువ్వు ఎదురు చూస్తున్న ధనం కూడా త్వరలో నీ దగ్గరికి రాబోతుందమ్మా అయితే నీ కుటుంబ సభ్యుల మీద ఆధారపడకుండా నీకు నువ్వు స్వతంత్రంగా ఆలోచించటం తెలుసుకో తల్లి నువ్వు ఏ విషయమైనా సరే చక్కగా ఆలోచించగలవు నీ సమస్య తీరేలా నీ సమస్యపై కొంచెం దృష్టి పెట్టినట్లయితే నువ్వు సంతోషంగా జీవించగలుగుతావమ్మా ఈ విషయంపై నీకు సహాయం చేసేందుకు నేను నీకు తోడుగా నీతోనే ఉన్నానమ్మా నీ ఆరోగ్యం గురించి కానీ నీకు రావలసిన ధనం గురించి కానీ ఏ సమస్య గురించైనా సరే నువ్వు అధైర్యపడవలసిన అవసరం లేదమ్మా నేను ఏ పని చేసినా సరే నాకు కలిసి రావటం లేదు తండ్రి అని నువ్వు బాధపడుతున్నావు ఇక నుంచి నువ్వు బయటికి వెళ్లే ముందు నా నామాన్ని జపిస్తూ కొంచెం విభూతిని నీ నుదుటిని ధరించు తల్లి నీకు తోడుగా రక్షణగా నేను నీతోనే ఉంటాను ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే చాలా త్వరలోనే ఒక శుభవార్తను వినబోతున్నావమ్మా నువ్వు ఏ శుభవార్తనైతే వినాలి అని పదే పదే ఆశపడుతున్నావు ఆ శుభవార్తను నువ్వు వినేలా నేను చేయబోతున్నానమ్మా నీ విషయమై నువ్వు ఎవరి మాటలను కూడా పట్టించుకోకు ముఖ్యంగా నిన్ను బాధించే విషయాలను ఎందుకు పదే పదే ఆలోచిస్తున్నావు తల్లి నీ సాయి నీతో ఉండగా వేరే వారి మాటలను వేరే వారి సంగతులను ఎందుకు నీ మనసులో ఉంచుకుంటున్నావు నీ హృదయంలో ఉన్నటువంటి నీ సాయి తండ్రినైనా నా మాటలు వినమ్మా నీకు మనశ్శాంతి కలిగించటం కోసం నేను చెప్పే మాటలను శ్రద్ధగా విను అంతేకాకుండా నువ్వు సిరిడీకి వచ్చి నీ మొక్కు తీర్చుకోవటం కోసం నువ్వు ఆలోచించు తల్లి నీ విషయంలో కానీ నీ కుటుంబ సభ్యుల విషయంలో కానీ అన్నీ నువ్వు కోరుకున్నట్లే జరుగుతాయమ్మా ఇకనైనా దిగులుని విడిచిపెట్టు నాపైన సంపూర్ణమైన నమ్మకాన్ని ఉంచమ్మా ఇంతకు ముందు నీ కుటుంబంలో ఎటువంటి శుభకార్యాలు జరిగాయో ఇకపై కూడా అటువంటి శుభకార్యాలు నీ ఇంట్లో జరుగుతాయి తల్లి అటువంటి ఆనందం సంతోషం నీ జీవితంలో కలగటం కోసం ఒక గురువారం రోజున సాయి సన్నిధిలో దునిలో పచ్చకర్పూరము కురుడి కొబ్బరికాయ నవధాన్యాలు చందనం పిల్వదళము ఇలా నీకు అందుబాటులో ఉన్న వాటిని దునిలో సమర్పించు తల్లి ఎందుకంటే దుని అంటే నా శక్తితో వెలిగిన స్వయంగా నా శక్తి స్వరూపము అని నువ్వు గుర్తించాలి తల్లి ఇలా ఒక నాలుగు గురువారాలు నువ్వు చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ కూడా క్రమక్రమంగా చక్కబడతాయి మళ్ళీ తిరిగి నీ ఇల్లు నువ్వు కోరుకున్నట్లుగానే సకల సంతోషాలతో కలకలలాడుతూ ఉంటుంది నీకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అలాగే నీకు ఉన్న ఆర్థిక సమస్యలను కూడా దూరం చేస్తాను తల్లి తల్లి నేను చెప్పినది ఏదైనా సరే నమ్మకంతో చెయ్యి నువ్వు చేసిన ప్రతి పనికి ఫలితం కూడా నువ్వు ఆశించినదే నీ ముందు ఉంటుందమ్మా నువ్వు చేసే ఏ పనైనా సరే నీ సాయి పైన సంపూర్ణమైన నమ్మకంతో చెయ్యి అలాగే నీ రాక కోసం నేను సిరిడీలో నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అన్న సంగతి మర్చిపోవద్దు తల్లి నీకు అవసరమైన సమయంలో నీ సమస్యకు తగిన సలహాలను అందిస్తాను అని మన బాబాగారు బిలవ తలాలను తాకిన వారి గురించి అయితే మన బాబా గారు తన ఆశీస్సులతో కూడిన మంచి సందేశాన్ని అందించారండి మన నిత్య జీవితంలో అనుకున్నవి పొందాలి అంటే గురువు అనుగ్రహం తప్పకుండా అవసరం మనం గురువు అనుగ్రహం పొందాలి అంటే బాబాగారి అనుగ్రహం పొందాలి అంటే మనం గురుచరిత్ర పారాయణం చేసినట్లయితే అలాగే బాబాగారి మందిరాన్ని దర్శించుకోవటం అలాగే బాబాగారి దునిని దర్శించుకోవటం దునిలో మన శక్తి కొలది కొన్ని వస్తువులను సమర్పించుకోగలిగితే తప్పకుండా మనకి బాబాగారి అనుగ్రహం దొరుకుతుంది అటువంటి బాబాగారి అనుగ్రహం మనకు దొరికింది అంటే మనం కోరుకున్నవి మనకి దక్కినట్టేనండి కనుక బిల్వదళాలు తాకిన వారి గురించి అయితే మన బాబా తండ్రి చెప్పినట్టుగా చేయండి తప్పకుండా మీరు కోరుకున్నటువంటి మంచి జరుగుతుందండి ఫ్రెండ్స్ గురుచరిత్ర పారాయణం అక్షరాల సత్యం అండి ఎందుకంటే స్వయంగా బాబా గారు అయితే నాకు కలలో కనిపించి గురుచరిత్ర పారాయణం పుస్తకాన్ని అయితే చూపించారు ఫ్రెండ్స్ నేను తర్వాత ఆ పుస్తకాన్ని కొనుక్కుని ఒక సప్తాహ పారాయణం చేశానండి నేను కోరుకున్నట్లుగానే నాకు మంచి జరిగిందండి కోరిక తీరింది అలాగే బాబాగారు దర్శనం కూడా మనకి కలలో కనిపిస్తుంది ఫ్రెండ్స్ బాబా గారు అయితే చందమామలో బాబా దర్శనం ఇచ్చారండి ఇది అక్షరాల సత్యం ఫ్రెండ్స్ కాబట్టి గురుచరిత్ర పారాయణం చేయండి అంతా మంచి జరుగుతుంది బాబా గారు సాయుసరిత్ర చదివితే మనకు తెలుస్తుంది కదండి స్వయంగా భక్తులను గురుచరిత్ర పారాయణం చేయమని చెప్పేవారు కాబట్టి తప్పకుండా మీరు కూడా బాబా చెప్పినట్టుగా గురుచరిత్ర పారాయణం చేసి చూడండి అద్భుతమైన ఫలితాన్ని మీరే చూస్తారు ఫ్రెండ్స్ మీ అందరికీ కూడా మంచి జరగాలని నేను కూడా ఆ బాబా గారిని వేడుకుంటానండి ఇంక ఇప్పుడు చందనమండి చందనాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి నువ్వు చందనాన్ని కోరుకున్నావు చందనం ఎంతో పవిత్రమైనది సర్వదేవతా పూజల్లో ఆ చందనాన్ని దైవానికి ఎంతో ముఖ్యంగా ఉపయోగిస్తారు అటువంటి చందన సేవంటే నాకు ఎంతో ఇష్టం అటువంటి చందనాన్ని నువ్వు కోరుకున్నావు అంటే నీకు నాపైన ఎంత నమ్మకమో నాకు అర్థమవుతుంది తల్లి బిడ్డ చందనాన్ని కోరుకున్న నీకు చాలా దైవభక్తి ఎక్కువ ఏ విషయాన్ని చెప్పినా తొందరగానే నువ్వు నమ్ముతావు అవతల వారు నీతో చెబుతున్న విషయాలు నిజమో అబద్ధమో నువ్వు తెలుసుకోవు దీని వలన చాలాసార్లు ప్రమాదాలను నువ్వు కొని తెచ్చుకున్నావు ఈ దగ్గర సహాయం పొందిన వారే నీ గురించి ఎన్నోసార్లు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి నువ్వు ప్రతిసారి నా పాదాల దగ్గరకు వస్తావు నాపై నీకు ఎంతో నమ్మకం ఉంది నన్ను ఒక్క మాట కూడా అనవు నీకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ప్రతిమలాడుతావు తప్ప నన్ను ఏమాత్రమూ కూడా నిందించవు తల్లి అందుకు నాకు నిన్ను చూస్తే తల్లి ఎంతో సంతోషము ఆనందంగా అనిపిస్తుంది నీ ఓర్పు సహనం నాకు ఎంతగానో నచ్చుతాయమ్మా ఎప్పుడూ కూడా నువ్వు నాపై నమ్మకంతో శ్రద్ధా సబూరి కలిగి ఉండు నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే బిడ్డ ఎవరు ఏది చెప్పినా సరే విని నమ్మటం అనేది ఆలోచన మానుకో తల్లి నీతో ఎదుటివారు చెప్పే మాటలను విని తొందరపడి నమ్మకుండా నీ ఇంట్లో వారితో మాట్లాడి ఆలోచించి నిర్ణయం తీసుకో వలన నీకు ఎటువంటి సమస్య రాదు అలా కాకుండా వారి మాటలను నమ్మి ఆలోచించకున్న నిర్ణయం తీసుకుంటే ఇప్పటిలాగానే జీవితంలో బాధపడవలసి వస్తుంది తల్లి నువ్వు ఇలా సమస్యలలో పడటం నాకు ఏమాత్రం ఇష్టం లేదమ్మా నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడల్లా సాయి తండ్రి నేను ఏమి తప్పు చేశాను మీరు చెప్పినట్లుగా నడుచుకోవటం నా తప్పు కాదు కదా అని నువ్వు నన్ను అడుగుతున్నావమ్మా కానీ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి పులు ధనం కోసం చెప్పేవాళ్ళు వాళ్ళ అవసరాల కోసం ఉపయోగించుకునే వాళ్ళు ఎంతో తీయగా మాట్లాడతారు ఎంతో నేర్పుగా మాట్లాడతారు అవతల వారి దగ్గర వారి పని పూర్తి చేసుకునేందుకు వారిని నమ్మించేందుకు ఎన్నో మంచి మాటలను చెబుతారు కనుక జాగ్రత్తగా ఉండాలి తల్లి నమ్మితే అనవసరంగా నష్టపోయేది నువ్వేనని తెలుసుకో తల్లి ఇప్పటి వరకు నమ్మకంతో నష్టపోయిన ధనాన్ని తిరిగి నీ వద్దకు వచ్చేలా నేను చేస్తానమ్మా అయితే తల్లి దానికోసం నువ్వు చేయవలసినది ఒకటి ఉంది ఎప్పుడూ కూడా ఎవరిని అతిగా నమ్మటం మానేసే ముఖ్యంగా నా అనుకున్న వాళ్లే నన్ను మోసం చేశారు సాయి తండ్రి అని నాతో చెప్పుకుంటున్నావు ఎవరికైనా సరే నీ ఇంటి విషయాలు ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పుకోకు ఎందుకంటే ఎవరూ నీ కష్టాన్ని తీర్చలేరు నీతో నాలుగు సానుభూతి మాటలు చెప్పి వారి అవసరాలను గడుపుకుని వెళ్ళిపోతారు నీ గురించి నలుగురులోనూ చులకనగా చెబుతారు అసలు నీ చెవిన పడినప్పుడు నీకు ఎంతో బాధ కలుగుతుందమ్మా అటువంటి బాధ వేదన నీకు కలగకూడదనే నేను నీకు ఇప్పుడు ఇటువంటి మంచి మాటలను చెబుతున్నానమ్మా బిడ్డ నువ్వు ఏమాత్రమో కూడా దిగులు పడవద్దు నీకు కావలసినవన్నిటినీ కూడా నేను సమకూరుస్తానమ్మా నువ్వు నా దర్శనం చేసుకోవటానికి నా మందిరానికి రా ముఖ్యంగా కొన్ని వారాల పాటు నా మధ్యాహ్నం ఆరతి దర్శనం చేసుకో తల్లి ఆ హారతి దర్శనం సమయంలో నువ్వు నీ బాధనంతా కూడా నాతో అమ్మా నా హారతి దర్శనం తప్పకుండా నీకు మేలు చేస్తుంది నీ ఇంట్లో నువ్వు కోరుకున్నటువంటి శుభాలను కూడా కలిగిస్తుంది త్వరలోనే నువ్వు కోరుకున్నటువంటి మార్పు నీ ఇంట్లో చూస్తావమ్మా శుభవార్తలను వింటావు నీ బిడ్డల వివాహాలు త్వరలోనే జరుగుతాయి గే నీ వాళ్ళకి ఉద్యోగం రావాలి బాబా అని పదే పదే కోరుకుంటున్నావు కదమ్మా ఆ కోరిక కూడా త్వరలోనే నెరవేరుతుంది అయితే ఈ విషయాలన్నీ నీ జీవితంలో జరగాలి అంటే నీకు గురువు అనుగ్రహం కావాలి గురువు అనుగ్రహం కోసం నువ్వు గురుదర్శనం అనేది చేసుకో దత్తాత్రేయులు వారి దర్శనం నీకు సర్వశుభాలను చేకూరుస్తుందమ్మా నువ్వు నీకు దగ్గరలో ఉన్న దత్తాత్రేయుని గుడికి వెళ్ళు స్వామివారికి శనగల మాలను సమర్పించి తల్లి అలాగే హారతి దర్శనం మర్చిపోవద్దమ్మా బిడ్డ త్వరలోనే నువ్వు కోరుకున్నటువంటి శుభవార్తను వింటావు నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాను అన్న విషయాన్ని మర్చిపోవద్దు బిడ్డ అలాగే నీ బిడ్డలకి నీ కుటుంబానికి నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందమ్మా అలాగే నీ భర్త నిన్ను అర్థం చేసుకుని నిన్ను మంచిగా చూసుకోవాలని ఎంతో ఆరాటపడుతున్నావమ్మా త్వరలోనే నీ భర్తలో మంచి మార్పు వచ్చి నిన్ను నీ బిడ్డలను ఎంతో ప్రేమగా చూసుకుంటాడు తల్లి హారతి దర్శనం నీకు నీ కుటుంబానికి ఎంతగానో మేలు చేస్తుంది అలాగే త్వరలో నీకున్న అనారోగ్య సమస్యలు తొలగిపోవటమే కాకుండా నీ కుటుంబంలో నువ్వు కోరుకున్నటువంటి శుభకార్యాలు జరిగి నీకు చాలా సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తాయమ్మా అలాగే ఎప్పటి నుంచో సిరిడి దర్శనం కలగాలి అని కోరుకుంటున్నావు నన్ను ప్రత్యక్షంగా చూడాలి అని ఎంతగానో ఆశపడుతున్నావు కానీ దానికి కొంచెం సమయం పడుతుంది నీ వంతు సమయం వచ్చేంత వరకు నువ్వు ఎదురు చూడక తప్పదు తల్లి అప్పటి వరకు నువ్వు ప్రతిరోజు నా నామాన్ని జపిస్తూ ఉండు నేను చెప్పినట్టుగా సత్కార్యాలు చేస్తూ ఉండు నేను ఎప్పుడూ కూడా నిన్ను బాధ పెట్టను నువ్వు మోయలేనంత భారాన్ని నీపై పెట్టనమ్మా ఇప్పుడు నువ్వు పడుతున్నటువంటి బాధలన్నిటికీ ఏమిటో తెలుసా తల్లి ఇవన్నీ కూడా పూర్వజన్మ కర్మ ఫలితాలు మాత్రమే తల్లి కల్లా కపటం లేని మనసు అమాయకత్వంతో కూడిన ఆలోచన వలనే ఈ ఆర్థిక సమస్యలను నువ్వు ఎదుర్కొంటున్నావు తల్లి నీకు ఇంకొక ముఖ్యమైన విషయాన్ని చెబుతాను జాగ్రత్తగా తల్లి నువ్వు ఎన్ని సమస్యలలో ఉన్నా ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా నీ సాయి తండ్రిని నీకు తోడుగా ఉంటాను అన్న సంగతి ఎప్పుడూ కూడా మర్చిపోవద్దమ్మా ఇప్పుడు ఎలా అయితే భక్తితో శ్రద్ధతో నాపైన సంపూర్ణమైన నమ్మకంతో ఉన్నావో నాపైన ఈ సంపూర్ణమైన నమ్మకాన్ని నీతోనే ఉండనివ్వు నీకు నీ కుటుంబానికి నీ బిడ్డలకు నీ సాయి తండ్రి అనుగ్రహం తరతరాలు ఉంటుందమ్మా తల్లి నీకు మరొక్కసారి చెబుతున్నాను నీకు ఉన్న ఈ చెడ్డ రోజులు అన్నీ తొలగిపోయి నువ్వు కోరుకున్నటువంటి మంచి నీ జీవితంలో జరగటానికి నీ సాయి తండ్రి నీకు చెప్పినవన్నీ కూడా తప్పకుండా చేయితల్లి భక్తితో శ్రద్ధతో నాపైన నమ్మకంతో చేయితల్లి గురువారం నాడు హారతి దర్శనం మర్చిపోవద్దు ఆ హారతి సమయంలో నువ్వు నాతో ఏమి చెబుతున్నావు అది నీ జీవితంలో జరుగుతుంది అని సంపూర్ణంగా నమ్ముతల్లి నీ నమ్మకమే నీకు ఆనందాన్ని సంతోషాన్ని కలిగించి నువ్వు కోరుకున్నది పొందేలా చేస్తుంది తల్లి అలాగే తల్లి నాకు ఎంతో ఇష్టమైన ఈ చందనంతో గురువారం రోజున నాకు అభిషేకం చేయమ్మా నీకు ఎన్నో శుభ ఫలితాలను కలిగ చేస్తాను బిడ్డ నువ్వు కోరుకున్నవన్నీ జరుగుతాయి తల్లి అయితే మన బాబాగారు గురువారం నాడు చందనాన్ని దాకిన వారి గురించి అయితే బాబాగారు అనుగ్రహించి ఆస్వాదిస్తున్నారండి మన సాయి తండ్రి చెప్పారు అంటే అది మన జీవితంలో అక్షర సత్యంగా జరుగుతుంది బాబా గారు సచ్చరిత్ర ద్వారా తమ భక్తులకు ఎన్నో కష్టాలకు మార్గాన్ని చూపించేవారు కొన్నిసార్లు అయితే వారి కష్టాన్ని తీర్చేందుకు స్వయంగా సాయి తండ్రి వారి దగ్గరికి వెళ్ళేవారు మనం స్వయంగా సచ్చరిత్ర పారాయణం చేసినప్పుడు మనకు ఈ విషయాలు తెలుస్తాయండి మనకు మన సమస్యకు తగినట్లుగా అప్పటికప్పుడు సమాధానం తెలియచేసేదే మన సాయి సచ్చరిత్ర అందుకోసమే మన బాబాగారు తన సాయి సచ్చరిత్ర పారాయణం చేయమని తన బిడ్డలైన మనలకి చెబుతూ ఉంటారు సచ్చరిత్ర పారాయణం చేయటము అంటే బాబాగారు మనతో ఉన్నట్లేనండి మన కష్టాన్ని బాబాగారితో చెప్పుకుంటున్నట్లు మనం ఏమి చేయాలో ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో ఆ సాయి సచరిత్ర ద్వారానే బాబాగారు తెలియజేస్తారు తెలియచేస్తారు కనుక మనం ఏ సమస్యలో ఉన్నా కూడా భయపడుతూ కూర్చోకూడదు దిగులు పడుతూ కూర్చుంటే మనకున్న సమస్యలు తీరవు బాబాగారనే మనకున్న సమస్యలను తీర్చమని అడిగినట్లయితే మన సాయి తండ్రి ఖచ్చితంగా మన కష్టం తీరే మార్గానైతే చూపిస్తారండి ఈ గురువారం నాడు బాబా గారు మనతో చెప్పిన పనులను ఆచరించండి మన జీవితంలో మంచి జరగాలి అని చందనాన్ని అలాగే బిల్వదళాలని తాకిన సాయి భక్తులకు వారి ప్రతి కోరిక తీరాలి అని సుఖ సంతోషాలను పొందాలి అని ఆ సాయినాథుని అనుగ్రహం మనందరిపైన ఉండాలి అని మీ అందరి తరఫున నేను కూడా బాబాగారిని వేడుకుంటున్నానండి ఫ్రెండ్స్ ఈ గురువారం రోజున మన సాయి తండ్రి మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించిన గురువాకులు విన్నారు కదండి అటువంటి అద్భుతమైన గురువాకు మీకు నచ్చినట్లు అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ అలాగే ఫస్ట్ టైం చూసిన వారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి సర్వేఛన సుఖనోభవంతో సమస్తం సద్గురు సాయనాథార్పణమొస్తూ శుభం భవతు జై సాయిరామ్